ప్రభుత్వం దళితులపై దాడులు, హత్య రాజకీయాలు, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఆపాలని, లేకపోతే ప్రభుత్వం కూలిపోవడం ఖాయమని నంద్యాల వైఎస్ఆర్సీపీ జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు తిరుపతయ్య, జిల్లా క్రిస్టియన్ మైనార్టీ సెల్ అధ్యక్షుడు కారు రవికుమార్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఇటీవల పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామంలో మందా సాల్మన్ అనే దళితుణ్ణి హత్య గావించిన సంఘటనపై నేడు నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఆదేశాల మేరకు పట్టణంలోని బొమ్మలసత్రం సర్కిల్లో ఏర్పాటు చేసిన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద జిల్లా ఎస్ఎస్ఎల్ క్రిస్టియన్ మైనార్టీ సెల్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం దళితులపై చేస్తున్న దాడులు, హత్యలు, దారుణాలను తీవ్రంగా ఖండించారు.
రాష్ట్ర నాయకత్వమైనటువంటి వైఎస్ఆర్సిపి పార్టీ ఆదేశాల మేరకు ఈ దినము అంబేద్కర్ విగ్రహం దగ్గర ఒక నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం ఉద్దేశం ఏమంటే, ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికీ ముగ్గురు వ్యక్తులను ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం యొక్క పార్టీ కార్యకర్తలు, లీడర్లు చంపడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు ఎన్నో చేస్తామని హామీలు ఇవ్వడము, ఎన్నో చెప్పి అధికారంలోకి వచ్చినాడు. కానీ ఈ యొక్క రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో చాలా అజాగ్రత్త వహిస్తున్నాడు. మరి ముఖ్యంగా ఇంత నాగరికత కలిగినటువంటి ఈ యొక్క సొసైటీలో చంపుకోవడాలను ఉద్దేశించి చంపుకోవడాలను ప్రేరేపించడం కానీ సపోర్ట్ చేయడం కానీ చాలా చట్టవిరుద్ధము. అదేవిధంగా చిన్న స్థాయి కార్యకర్తలు, దళితులైనటువంటి వీళ్ళను టార్గెట్ చేసి చంపడము చాలా అన్యాయము. దయచేసి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు తన యొక్క ఈ యొక్క పరిపాలనలో చాలా మార్పులు తీసుకొచ్చి దళితులపై దాడులను ఆపాలని, అదేవిధంగా లోకేష్ గారు ఏదో చెబుతున్నారు, నేను రెడ్ బుక్ రాజ్యాంగం అని. దయచేసి అలాంటి యొక్క విధానాలను మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, పవర్లో ఉన్నప్పుడు చేస్తే మీరే శాశ్వతంగా ఉండరు. తిరిగి మరి మా యొక్క గవర్నమెంట్ కూడా వస్తుంది, వస్తున్నప్పుడు తిరిగి మేము చేస్తే ఎలా ఉంటుంది? దయచేసి మీరు బాగా ఆలోచన చేసి ఇలాంటి విషయాలను సపోర్ట్ చేయకుండా ఉండాలని, ఇక మీద దళితులపై దాడులు జరగకుండా ఆపాలని ఈ సభాముఖంగా మేము
ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఈ నిరసన కార్యక్రమం ఎందుకనేది ప్రజలందరికీ తెలుసు. గురజాలలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆ ఊర్లో జరుగుతున్న సంఘటనలు తెలిసినప్పటికీ దళితులను మాత్రమే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు పార్టీని స్థాపించేటప్పుడు మాయావతి గారి ఫోటోను, అంబేద్కర్ గారి ఫోటోను, తర్వాత జగజ్జీవన్ రావు గారి ఫోటోను వేసుకున్నారు కదా, వాళ్ళు దళితులు కదా, వాళ్ళకు సంబంధించిన వర్గాన్ని చంపుతుంటే మీరేం నిద్రపోతున్నారా లేకుంటే హెలికాప్టర్లలో తిరుగుతున్నారా? పవన్ కళ్యాణ్ గారు, నేను దళితుల పక్షము అని చెప్పుకుంటున్నా నువ్వు ఈ కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించిన నువ్వు ఈ రోజు ప్రశ్నించడం కాదు కదా, ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ అనే పేరు వినపడకుండా చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి గురించి మీకు తెలియదు. మిమ్మల్ని పావుగా వాడుకొని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలను నెరవేర్చలేక దళితులను, మైనారిటీలను మమ్మల్ని టార్గెట్ చేసి లీడర్లను ఏం చేసుకోలేక మా జగన్ అన్న ఒక మాట చెప్పినాడు, డిజిటల్ బుక్ లో ఎక్కించండి ఈ పేర్లని. ఆ డిజిటల్ బుక్ లో ఎక్కించే ప్రమాణంలో మీ నాయకులు మెడికల్ కాలేజీలలో టెండర్ లేదానికి కూడా ముందుకు రాలేని పరిస్థితులు ఉన్నాయి. ఒకసారి గుర్తు పెట్టుకొని మీరు ఆలోచించండి. జగనన్న ప్రభుత్వం మళ్ళా వస్తుంది. వస్తే ఇదే ప్రక్రియను మేము కొనసాగిస్తే ఈ రాష్ట్రం ఏమైతుందో ఒకసారి ఆలోచించండి. మీరు అనుకుంటున్నారు మీ పథకాలను పక్కన పెట్టడానికైనా దళితులను, అభాగ్యులను, ఈ బీదవాళ్ళను చంపితే ఇది డైవర్ట్ అయిపోతుంది అనుకుంటున్నారేమో. ఇవన్నీ కూడా మా జగనన్న డిజిటల్ బుక్ లో ఎక్కిస్తున్నారు మా నాయకులు కూడా. దయచేసి రాజ్యాంగం, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అమలు చేయండి, కానీ మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయొద్దండి. చేస్తే దానికి ఖచ్చితంగా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. దళితులుగా, క్రైస్తవులుగా, మైనారిటీలుగా మేము హెచ్చరిస్తున్నాం.
మొన్న గురజాల కాన్స్టిట్యున్సీలో వైసీపీ కార్యకర్తపై దాడి జరిపి రాళ్లతో కొట్టి హత్య గావించినారు. అంటే ప్రజలను భయభ్రాంతులను చేసి మభ్య పెడుతున్నారు. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి తువ్వలో ఎక్కి ఎవరైతే మా వైసీపీ వాళ్ళ మీద దాడులు చేస్తున్నారో రాబోయే ప్రభుత్వం మాదే, ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భయపడితే ఎవరు భయపడరు, మనుషులే కలగాలి. కాబట్టి ఈ దాడులను, ఈ భయభ్రాంతం చేయడం మానుకొని నిజాయితీగా మీరు చేసిన వాగ్దానాలు హామీ చేసి ప్రజల గుండెల్లో మీరు వాళ్ళ స్థానాన్ని సంపాదించుకోవాలి. కానీ భయపెట్టడం ఏంటండి ఇది? భయపెట్టడం, భయభ్రాంతం చేయడం, చంపేయడం. ఎవరు ఊరుకు నెక్స్ట్ వచ్చే వైసీపీ పరిపాలన జాగ్రత్త, ఖబర్దార్, అన్ని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
అధినాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన నంద్యాల మాజీ ఎమ్మెల్యే శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు అంబేద్కర్ విగ్రహం దగ్గర మన రాష్ట్రంలో దళితులపై దాడులు జరుగుతున్న సందర్భంగా ఇక్కడ నిరసన కార్యక్రమము జరపడం జరుగుతుంది. ముఖ్యంగా పేద ప్రజల మీద ప్రభుత్వాలు న్యాయం చేయడానికి ప్రయత్నం చేయాలి కానీ దౌర్జన్యంగా చంపడాలు ఇవన్నీ కూడా చాలా దారుణం అని చెప్పి తెలియజేస్తున్నాము. అతను ఇంట్లో వాళ్ళకు బాగాలేదని వేరే ఊరి నుంచి వచ్చి చూడడానికి వస్తే చంపడం అనేది చాలా నీచాతి నీచమైన విషయము. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు దయచేసి పేద ప్రజలను ఈ రకంగా హత్యాకాండ జరపకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి గట్టిగా స్ట్రిక్ట్ వార్నింగ్స్ ఇచ్చి తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత
దాదా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం కాకుండా నారా లోకేష్ గారి రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం ఈరోజు వాళ్ళు ప్రభుత్వంలోకి రావడానికి అనేకమైన హామీలు ఇచ్చి వాటిని నెరవేర్చకుండా ఈ విధమైనటువంటి అణగారిన వర్గాల మీద దాడులు ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ అంశాన్ని గమనించాల్సి ఉందిగా కోరుతున్నాం. ఎందుకంటే అనేక హామీలు ఇవ్వడం జరిగింది. రైతాంగం వారికి ఇచ్చిన హామీలు ఎప్పుడు నెరవేరుస్తారా అని ఎదురు చూస్తున్నారు. అక్కా చెల్లెళ్ళు నెలకు 1500 రూపాయలు ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తున్నారు. యువకులు ఉద్యోగం ఇస్తారా లేకపోతే 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారా అని చూస్తున్నారు. విద్యార్థులు వారికి సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ నిధులను ఎప్పుడు విడుదల చేస్తారా అని చూస్తున్నారు. 50 ఏళ్లు పైబడిన వారు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు వాళ్ళ పింఛన్ ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. వీటితో పాటు అనేకమైన హామీలు ఇవ్వడం జరిగింది. వాటిని పక్కదారి పట్టించడానికి ఈ విధమైనటువంటి దాడులు చేయడం ఎంతవరకు సమంజసం? ఈ సభ్య సమాజంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలు కూడా ఈ అంశాన్ని గమనించాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాం. కూటమి ప్రభుత్వానికి మరొకసారి మా విన్నపం, ఇప్పటి నుంచైనా కనీసం ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి సారించాలి తప్ప ఈ విధమైనటువంటి కక్ష సాధింపు చర్యలు కరెక్ట్ కాదని చెప్పేసి కూడా ఈ సభాముఖ.